ఆమాగంతం పితరం మాత్రం చ.
ఓ పెద్ద రాబాక. నా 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 సైడ్ రా.
ఓం ద్రవంతే రాజా వరుణో ద్రవంతే రో బృహస్పతిః ద్రవంత్రంద్రచాగ్నిశ్చ ప్రాణాద్వాయనాభ్య ఆసీదమ్మ ఇస్తా. సర్వేషాం దేవతా ప్రీతిం పదార్వతయోః స్వామినః సర్వేషాం రక్షంతు అమావాణి శంభు ఆమాగంతం పితరం మాతరం చ. ఓం నవ్య ప్రియామే గోపాయాం కృత్వా
ప్రశాంత్ రెడ్డి అమ్మ నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి అమ్మ నాయకత్వం.
గోపాయ అరస్య సర్వధే రక్షంతు ఆమావాణిభ్యవ ఏతస్య దేవతా కర్మణి ఆప్యాయద్భవత్మయ ఏవ భాగముద్యశ్వదే పయశ్వదే ప్రియావతి తనమైవ అయష్మామ సర్వేషా రక్షంతు. ఓం శ్రీ నవ్య ప్రజామే గోపాయ అమృతత్వాయ జవసే యాతాం జనిష్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితం సర్వం మే గోపాయ తద్విష్ణోర్యత్పరం పదం సదా పశ్యంతి సూరయః. మీరు కూడా ఓం తద్విష్ణోర్యత్పరం పదం సదా పశ్యంతి సూరయః.
పౌర్ణమి అంటే ఒక విధంగా చెప్పాలంటే రైతుల తొలి పండుగకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, అధికారులకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి, చౌకచర్ల ప్రజలకి, డీసీలకి, రైతులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాగరికత ఎంత పెరిగినా కూడా నాగలి పట్టందే రైతు లేడు అని చెప్పేది మనమందరము అనుకుంటుంటాం. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా కావడం, ఎంతో 1,50,000 ఎకరాలు సాగులో ఉండడం, రైతులందరూ సుభిక్షంగా ఉండాలి అని చెప్పి జరుపుకునే ఈ పండుగకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆ పండుగకి మన రైతన్నలతో అందరితో కలిసి ఇక్కడ
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోని చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.